బహుముఖ ప్రజ్ఞాశాలి ఆమె, పిల్లల భవిష్యత్తుకు బాటసారి ఆమె.
నేను అనుకుంటాను ఆయన దానకర్ణుడు అనేసి, అది నేను అతని నుండి నేర్చుకున్నాను.
కష్టాలు ఎన్నొచ్చినా బాసటగా ఉండి సలహాలు ఇస్తూనే ఉంటుంది. I'm indebted to her.
He is a very matured man. థాట్లో అయినా దేంట్లో అయినా దట్ నాకు చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసింది.
సాధ్యమైనంత వరకు నాకు చేదోడు వాదోడుగా ఉంటూ నా నియోజకవర్గ ప్రజానికానికి తను కూడా సహాయ సహకారాలు అందిస్తా ఉంది.
కట్టుకున్నవాడి వెన్నంటి నిలిచే సహచరి ఆమె. కష్ట సుఖాల్లో నేనున్నానని భరోసానిచ్చే నెచ్చెలి ఆమె.
ఆడవాళ్ళ పట్ల ఒక నెగిటివ్ కామెంట్ చేయడం నేను వినలేదు. అంటే వాళ్ళ అంటే ప్రత్యేకమైన గౌరవం తనకి.
నేను ముందు జీవితంలో ముందుకు పోయే కొద్దీ మోక్ష పూర్తి స్థాయిలో తన సహకారాన్ని మాత్రం అందిస్తూ వస్తుంది.
ఏంటి కమలా సీరియస్గా వస్తున్నా అంటే, నెక్స్ట్ జన్మలో నేను మొగుడిని అయ్యి నీకు మొగుడుగా పుట్టాలని ఆలోచిస్తున్నా.
ప్రముఖుల అర్ధాంగుల అంతరంగాలను ఆవిష్కరించే Home Minister శనివారం రాత్రి పది గంటలకు, తిరిగి ఆదివారం ఉదయం పది గంటలకు.